Friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా చేసుకునే కొబ్బరి అన్నం మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: హోల్ గరం మసాలా, షాజీరా, యాలకులు, కొంచెం మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు అంటారు కదా అది, బిర్యానీ ఆకులు రెండు, కొంచెం జీడిపప్పు, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి ఒక నాలుగైదు, ఓ రెండు ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తగినంత ఆయిల్. బాస్మతి రైస్ ఒక గంట ముందు ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టి వడకట్టి ఇలాగా కొబ్బరి పాలు తీసుకొని ఉంచుకోవాలి. మీకు కావాలంటే కొంచెం నూనెతో పాటు కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. మా పాప నెయ్యి తినదు కాబట్టి నేను నెయ్యి వేయను. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. యాలకులు కొంచెం దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బిర్యానీ ఆకులు రెండు, కొంచెం జీడిపప్పు, ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, జీడిపప్పు హోల్ గరం మసాలా బాగా కొంచెం వేగింది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్స్ ఇవన్నీ బాగా వేగాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వేగాయి ఆనియన్స్ అవి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తర్వాత వేయాలి. ఈ కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో వేగిపోయి మరీ బాగా వేగవసరం లేదు, ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ రైస్ దీన్ని కొంతసేపు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర కొబ్బరి కొబ్బరి పాలు వేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే రెండు గ్లాసులు వేసుకోవాలి.
నాలుగు. కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని దీని మీద లిడ్ పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేయాలి. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. వాటర్ ఏమి లేదు. మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అంత కారం కూడా ఉండదు. వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ.